Lok Sabha ఎన్నికల ప్రచారంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. వచ్చే ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలిపే లక్ష్యంగా నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. రోజుకు రెండు మూడు బహిరంగ సభల్లో పాల్గొంటూ ప్రతిపక్షాలపై విరుచుకుపడుతున్నారు. ప్రసంగంలో బీఆర్ఎస్, బీజేపీపై సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ వరంగల్ జిల్లా సికింద్రాబాద్లో ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహించనున్నారు రేవంత్. ఉదయం సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటారు. ర్యాలీగా బయలుదేరి దానం నాగేందర్ నామినేషన్ వేస్తారు. మధ్యాహ్నం వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తారు. మడికొండలో జరిగే జనజాతర సభలో పాల్గొని మాట్లాడనున్నారు. భారీగా జన సమీకరణ కోసం కాంగ్రెస్ శ్రేణులు కసరత్తు చేస్తున్నారు. సభను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి వరంగల్ జిల్లాకు వస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో ప్రచార కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతోంది ప్రచారం?
రైట్ శ్రీదేవి, కాంగ్రెస్ పార్టీ ముమ్మరంగా ప్రచారం కొనసాగిస్తా ఉంది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి వరుస పర్యటనలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆ ఇవాళ సికింద్రాబాద్ లో కార్నర్ మీటింగ్ కి హాజరవుతారు. మరి కాసేపట్లో అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు వరంగల్లో నిర్వహించే జనజాతర భారీ బహిరంగ సభకు కూడా ఆయన హాజరు హాజరు కానున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కడియం కావ్యను గెలిపించాలంటూ కూడా ప్రజలను కోరనున్నారు. ముఖ్యంగా మొదటిసారి సీఎం గా బాధ్యతలు చేపట్టిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మొదటిసారి ఈ యొక్క వరంగల్ కు చేరుకోనున్నారు. అయితే ఇప్పటికే వరుస పర్యటనలు చేస్తా ఉన్నారు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి చూసుకుంటే అటు దేశ రాజకీయాల్లో అటు ముఖ్యంగా తెలంగాణలోనే కాకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటూ ఇతర రాష్ట్రాల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా అటు కేరళలో ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఆయన పర్యటనలు చేయగా అనంతరం కూడా రాష్ట్రంలో పలు పర్యటనలు చేశారు. మహబూబ్ నగర్, మహబూ మహబూబాబాద్, అలాగే ఇరవైవ తేదీన మెదక్, అలాగే కర్ణాటకలో కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. ముఖ్యంగా ఏఐసిసి స్టార్ క్యాంపైనర్ గా సీఎం రేవంత్ రెడ్డి ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్నారు. తెలంగాణతో పాటు ఆ ఏడు రాష్ట్రాలు, ఇతర ఏడు రాష్ట్రాల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనాలంటూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి సీఎం రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ రెండు రోజుల పాటు కేరళలో, అలాగే ఈ నెల ఇరవైవ తేదీన కర్ణాటకలో కూడా ప్రచారం చేశారు. ముఖ్యంగా అటు దేశ రాజకీయాలు, ఇతర రాష్ట్రాల్లో ప్రచార బాధ్యతలు నిర్వహిస్తూనే రాష్ట్రంలో కూడా ముమ్మరంగా ప్రచారం అయితే చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వరుసగా ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా వరుసగా ఒక్కో రోజుకు ఆ ఒక కార్నర్ మీటింగ్, అలాగే ఒక బహిరంగ సభకు హాజరవుతూ కూడా ఆయన ముమ్మరంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ నెల పదిహేడవ తేదీన పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కేరళలో ఆయన కేరళ రాహుల్ గాంధీ కేరళలో రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న వాయనాడ్ వయనాడులో రెండు రోజుల పాటు ప్రచారం చేశారు.
రాజు
ఆ అనంతరం తెలంగాణలో భాగమైనటువంటి అటు మహబూబాబాద్, అలాగే మహబూబ్ నగర్ లో కార్నర్ మీటింగ్, ఒక బహిరంగ సభ కూడా హాజరయ్యారు. ఆ అనంతరం కూడా ఇరవైవ తేదీన ఆ మెదక్ నుంచి పోటీ చేస్తున్న నీలం మధు ముదిరాజు నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. అక్కడ కార్నర్ మీటింగ్ లో హాజరయ్యారు. ఆ రోజే
రాజు రాజు రేపటితో నామినేషన్ చివరి తేదీ కావడంతో ఇంకా మూడు స్థానాలపైన కూడా ఎటువంటి క్లారిటీ రాలేదు. సో మొన్న చెప్పారు నిన్న ఈ రోజు వచ్చే క్లారిటీ ఉంటుంది అని, బట్ ఎప్పుడు ఈ రోజు వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? ఇంకా పెండింగ్లో పెడతారా?
డెఫినెట్ గా ఆ నామినేషన్ గడువు ముగుస్తా ఉంది కాబట్టి రేపు మధ్యాహ్నం మూడు గంటలకు నామినేషన్ గడువు ముగుస్తుంది కాబట్టి ఇప్పటికే మూడు నియోజకవర్గాలైనటువంటి ఖమ్మము, కరీంనగర్, హైదరాబాద్ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన ఇంతవరకు ఏఐసిసి చేయలేదు. ఎందుకంటే ఆ నియోజకవర్గాల నుంచి హేమాహేమీలు పోటీ ఆ టికెట్ ఆశిస్తున్న నేపథ్యంలో ఆ కాంగ్రెస్ పార్టీ కొంత ఆలస్యం చేస్తా ఉంది. ఫైనల్ గా ఆ నేతలను కూడా అటు ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి భట్టి విక్రమార్కను, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలను కూడా బెంగళూరుకు పిలిపించి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అలాగే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డి డికే శివకుమార్లు కూడా ఇరువురు నేతలతో చర్చించారు. ఆ ఇరువురు నేతలను కూడా బుజగించేటటువంటి ప్రయత్నం చేశారు. ఎవరికైతే గెలుపు ధీమాలు ఎక్కువగా ఉంటాయి, ఎవరిని నిలబెడితే ఆ నియోజకవర్గాల్లో ఎట్టి పరిస్థితిలో ఆ ఖమ్మం నియోజకవర్గం ఎట్టి పరిస్థితిలో గెలుస్తుందనేటటువంటి ధీమాలో ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పదికి పది స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో ఉన్నాయి. ఒకటి సిపిఐ మిత్రపక్షంగా ఉంది కాంగ్రెస్ కి, మరొకటి భద్రాచలం కూడా మొన్నటికి మొన్న తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే అయితే ఆ ఖమ్మం పక్క గెలుస్తామనేటటువంటి ధీమా ఉండడంతో ఆ యొక్క నియోజకవర్గం నుంచి నేతలు పోటీ పడుతున్నారు. అందుకే వారిని బుజ్జగించే బుజ్జగించేందుకు బెంగళూరుకు వారిని పిలిచారు. వారితో సంప్రదింపులు, మంతనాలు కూడా చేశారు.
రాజు, అంటే బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఆఫ్టర్ ఎలక్షన్ వాళ్ళకి మరో పదవి ఇచ్చే అవకాశం ఉందా? దానిపైన ఏమైనా హామీ ఇచ్చారా?
డెఫినెట్ గా ఇప్పటికే అటు చైర్మన్ పదవులు కావచ్చు, రానున్న ఎమ్మెల్సీ పదవులు, ఆ ఇతర రాజ్యసభ పదవులు కూడా నామినేటెడ్ పోస్టులు పక్కా కేటాయిస్తామనేటటువంటి హామీ ఇచ్చారు. అయితే ఇప్పటికే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అక్కడ తన తమ్మునికి కేటాయించాలనేటటువంటి డిమాండ్ చేశారు. భట్టి విక్రమార్క కూడా ఆయన భార్యకు లేదా ఈ ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘంగా పనిచేస్తున్న రాయల నాగేశ్వరరావుకు టికెట్ కేటాయించాలనేటటువంటి డిమాండ్ ప్రతిపాదన కూడా అధిష్టానం ముందు పెట్టారు. అయితే ఇరువురు నేతలు కాకుండా మూడో వ్యక్తి పేరు కూడా ప్రధానంగా ఇరువురికి ఆ ఇద్దరు నేతలను బుజ్జగించలేక మూడో మూడో వ్యక్తికి కూడా టికెట్ కేటాయించేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఆ ఈ యొక్క నామినేషన్ల గడువు ముగుస్తా ఉంది కాబట్టి ఇప్పటికే పద్నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించారు.
Right
నిన్న బీఫామ్ కూడా గాంధీ భవన్ వేదికగా ఆ అభ్యర్థులకు అందజేశారు.
right
అయితే ఈ నేపథ్యంలోనే అటు ఆ మూడు నియోజకవర్గాల నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పటికే నామినేషన్లు కూడా దాఖలు చేశారు. అయితే ఇవాళ సాయంత్రంలోగా ఆ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జాబితాలను కూడా ఏఐసిసి విడుదల చేయనుంది. దాని మీద ఒక క్లారిటీ వచ్చినట్లయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది శ్రీదేవి.
right right Raju, thank you.
ఇవాళ.